అమరావతి నగర్లో ఒక మన కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి భీము సక్రమంగా వేయడం లేదని చెప్పి జనాలు ఇబ్బంది పడుతుంటే అది ఎందు గురించి అనేది జనాలకి తెలియక ఏదో మనసులో పెట్టుకుని వివాహంతో మాట్లాడుతున్నారో వాళ్ళకి ఏం తెలియదు అనమాట అప్పుడు రవికృష్ణ చౌదరి అని చెప్పి డీలర్ ఉండే అమరావతి నగర్లో ఆ మనిషి భీము మనకి సక్రమంగా వేయడం లేదని చెప్పి రెండు మూడు సార్లు మేము మామగన్న కానీ నేను కానీ జనాలు దోకాన్ని తీసుకుపోయి ఆ మనిషిని రెండు కొన్నిసార్లు మనం కానీ నిలబెట్టినాము అటువంటి టైంలో ఆ మనిషి భీములు లేకపోతే స్టోర్ లో మేము చెక్ చేసే కానీ మన ఒలిసార్ పేరు ఫోన్ చేసినాము ఒలిసార్ కానీ వచ్చి భీము స్టాక్ ఎంత ఉంది అని చూపిమని ఆ మనిషి ఎక్కడో వెళ్ళిపోయింది అనమాట తర్వాత రాలేకపోయిన సమయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్లనే మనం ఈ రోజు కానీ అమరావతి నగర్లో భీమ్ భీము అనమాట అమరావతి నగర్కి డీలర్ లేరు పాత డీలర్ని సస్పెండ్ చేసి పక్కన పెట్టినారు మన అమరావతి నగర్ ముప్పై ఐదో వార్డు గారు నిన్న ఒక ఒకట ఎంఆర్ ఆఫీస్ పోయారు రేపు నెల మీకు ఫుల్ అలెస్ట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి డీలర్ల మీద మనిషి తెలియక ఏదో మనిషి స్వామి గారు చెప్తున్నారనమాట స్వామి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము నెలగా ఈ నెల కానీ మన అమరావతి నగర్ లో తొంభై రెండు ప్యాకెట్లు వచ్చిన కాబట్టి మేము తొంభై రెండు ప్యాకెట్లు సక్రమంగా చేస్తున్నాం అనమాట బయట నుంచి కానీ తెప్పించి కానీ వేసే ప్రయత్నం చేస్తున్నాము మేము పదిహేడో తారీఖు వరకు టైం ఉంది కాబట్టి కొన్నిసార్లు భీము లేదు కాబట్టి మళ్ళీ భీమ్ ఎటువంటి కానీ ఎక్కడైనా తెచ్చి కానీ అమరావతి నగర్లో ఎవరిని కానీ ఒక కేజీ కానీ తక్కువ లాట్ల భీమేస్తాము ఈ స్వామికి డీలర్లకి ఎటువంటి సంబంధం లేని విషయంలో స్వామి గారు ఏమేమో మాట్లాడుతున్నారనమాటోర్ తీసుకుందామని చెప్పి దేశంలో ఏదో వాళ్ళు చెప్తున్నారు మాకు ఏంటి ఇస్తామని చెప్పి నిన్న విలేకరణ ముందరగా చెప్పినారు అనమాట మన అమరావతి నగరంలో రోడ్లు లేక కరెంటు సరిగా లేక ఏ రోజు కానీ స్వామి వచ్చి మీ అమరావతి నగర్లో లో మీ పరిస్థితి అని చెప్పి ఈ రోజు కానీ అమరావతి నగర్ లో అడిగిన సమస్య అనేది లేదనమాట ఈ రోజు నాలుగేళ్ల నుంచి మన అమరావతి నగర్ లో కొత్త అమరావతి నగర్ లో పిండి మిషన్ దగ్గర నీళ్ళ ట్యాంకు మూత పడిపోయి నీళ్ళు లేక జనాలు చాలా ఇబ్బంది అనమాట ఆ దాన్ని గానీ పట్టించుకోవడం లేదు స్వామి గారు మాకి స్వామి గారిని కానీ మనం రిక్వెస్ట్ చేస్తూ మన అమరావతి నగర్ లో రోడ్ల గురించి కానీ కాలువల గురించి కానీ ఆ మన నీళ్ళ ట్యాంకుల గురించి కానీ ఈ సమస్య గురించి చేయాలని చెప్పి స్వామిని మళ్ళొకసారి కోరుతున్నాను నేను కానీ స్వామి ఏదో డీలర్ల మీద తెలియదు అనమాట స్వామి గారికి భీమాగ్ నుంచి చెప్తారు అంతే అనమాట భీం ఎక్కడ పోయినా భీమ్ ఎక్కడ పోయినాయి ఎవరూ అరవై క్వింటాల్ ఇప్పిస్తానంటే ఏదో వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇప్పించిందరు కానీ మా గవర్నమెంట్ వచ్చినప్పుడు నుంచి ఎక్కువ కేజీ కానీ మాకు భీమి లేదు మాకు నెల తొంభై రెండు తొంభై ఏడు ప్యాకెట్లు వచ్చిందా ఈ నెల వచ్చి తొంభై రెండు ప్యాకెట్లు వచ్చినాయి అన్నమాట ఏమంటే పాత డీలర్ బ్లాక్ ధర పెట్టేసినారు అని చెప్పి అనమాట సానుకి ఇవన్నీ సమస్య తెలియదు కాబట్టి మేము ఏ పద్దైనా కానీ ఈ పద్దెన్నాయినా రెండు మూడు నెలలు అయిందన్నమాట ఈ స్టోర్ హ్యాండల్ చేసుకుని మేము టీడీపీ నుంచి మేము సక్రమంగా భీము ఒక్కరిని కానీ లేదనుకున్నట్ల బయట నుంచి కానీ తెచ్చి వేస్తున్నాం మనము స్వామి గారు ఏదేదో తెలియగా మాట్లాడుతున్నారంటే అనమాట మనిషి తెలిసి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఇక్కడ వచ్చిన విలేకరుల వాళ్ళు కానీ విలేకర పత్రికలు గాని నా పేరు పేరుతో నమస్కారం చేసి సెలవు తీసుకుంటున్నాము తొంభై ఏడు కిందల మా బయటికి పంపిస్తున్నారు డీలర్లు అమ్ముకుంటున్నారని చెప్పి అనమాట ఎక్కడన్నా కానీ మొన్న కానీ ఒక అమరావతి నగర్ లో ఏదో భీమ్ వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో భీమ్ దొరికినాయి కాబట్టి అది మాకు తెలియని సమస్య అంతే అనమాట వచ్చినాము ఆ రోజు గోడను బంద్ ఉంది కాబట్టి మమ్మదన్న స్టోర్ బీగాలు తీసుకోపోయి బీగాలు ఇస్తాడు ఇక్కడ దింపుకుంటామని చెప్పి ఒలిసారి చెప్పిందాకోసం వాడు స్టోర్లో దింపి అంతే అనమాట ఆ భీమికి ఆ వ్యాపారం చేసేవాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు మా నిన్న నేను నిందలో పెడుతున్నాను అనమాట వీళ్ళంతా కొంతమంది తెలుసు అనమాట దాని గురించి ఇవన్నీ సమస్యల గురించి మాకేం తెలుసు మమ్మదన్న ఉన్నిందా మమ్మదన్న ఉన్నారు కాబట్టి అమరావతి నగర్లో సక్రమంగా భీమి వేస్తున్నాం ఈ పొద్దురు కానీ ఈ పొద్దు కానీ ఒక పది నిమిషాల అన్న ఫోన్ చేశారు గోడందరికొని బండి తీసుకున్న లోడ్ ఇస్తామని చెప్పి లోడ్ తీసుకోపోయి మళ్ళీ వేస్తాము భీమి గురించి ఎవరు కానీ టెన్షన్ తీసుకోద్దండి ప్రతి ఒక్క ఇంటింటికి పోయి భీమి వేస్తే ప్రయత్నం చేస్తాము కాబట్టి సమస్యలు తెలుసుకోవాలి గారు కౌన్సిలర్ కౌన్సిలర్ నిలబడ్డాడు సామ్ గారు గ్రామీణ్ కాబట్టి మంచి పని చేస్తారు కాబట్టి జనాలు ఓటేసి గెలిపిస్తారు ఆ మంచిగా అనమాట ఇన్ని రోజులు అయిపోయినా నాలుగేళ్ళు గవర్నమెంట్ జరిగిపోయినా కానీ ఇంతవరకు కానీ ఏ సమస్య కానీ కరెంటు గురించి కానీ నీటి ట్యాంకుల గురించి కానీ డ్రైనేజ్ల గురించి కానీ వర్షాకాలం వస్తే ముఖాలా నీళ్ళు వస్తాయన్నమాట అటువంటివి మనుషుల దృష్టిలో పెట్టుకొని స్వామిగారు పని చేసేదిపెట్టి డీలర్ల మీద పడినారనమాట డీలర్లు అంటే మేము డీలర్లు మేము ఎట్లె భీమా సక్రమంగా మేము వేస్తున్నాము మీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ మనది కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి స్వామి గారు కానీ తెలుసు మన అమరావతి నగరికి ఎంత వస్తుంది భీమ్ కోట ఎందుకు ఎందుకు ఇందిస్తున్నారు అని చెప్పి మీరు ఏదేదో చెప్పి తెలియక మాట్లాడుతున్నారు మీరు అమరావతి నగర్ లో కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి కౌన్సిలర్ విధాలు ఉన్నారు కాబట్టి కౌన్సిలర్ ఏ పని చేయాల నీళ్ళు గురించి రోడ్ల గురించి ఈ సమస్యల గురించే తెలిసాలనమాట ఏమో తెలియని సమస్యలు వచ్చి భీమ్ వేయడం లేదు భీమ్ ఎక్కడ పోయినా డీరర్లు అమ్ముకుంటున్నారు అంటే స్వామి గారికి ఏం తెలియదు కాబట్టి ఇటువంటి మాట్లాడుతున్నారు స్వామి గారు స్వామి గారి అంతా మనిషి ఆలోచించి కానీ మైండ్ లో పెట్టుకుని కానీ మమ్మదన్న గురించి మమ్మదన్న చాలా మంచి వ్యక్తి అమరావతి నగర్ లో ఎవరన్నా కానీ అడిగినా కానీ మమ్మదన్న అంటే గుడ్ విల్ అన్నమాట చాలా ఏ సమస్య వచ్చింది కానీ మమ్మదన్న తీరుస్తాడు కాబట్టి ఆ మనిషి తీర్చలేకపోయినా ఉదాహరణలో ఉన్న కానీ తీర్చాల మనిషి ఎక్కడ ఎక్కడన్నా పోయి కానీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి కానీ మమ్మదన్న మాట కానీ అట్ట పెట్టుకున్నాడు అటువంటి విడిచిపెట్టి ఏదో భీమ్ గురించి ఎక్కడో పట్టుకున్నారని చెప్పి మమ్మదన్న టీడీపీ కార్యకర్త ఉన్నారా మమ్మదన్న ఏం ఏమి చేయలేకపోయినాడు మా కౌన్సిలర్ ని కదా అని చెప్పి స్వామి తెలియగా మాట్లాడుతున్నారనమాట ఇవన్నీ తెలుసుకొని స్వామి గారు మళ్ళీ చెప్తారనమాట ఈ ఉండే సంవత్సరం వల్ల మీరు వచ్చి గేర్ల సమస్య ప్రతి ఒక్క జనాల్ని కొట్టించినప్పుడు అంతా వచ్చి ఏమైనా సమస్య ఏముందంటే రోడ్ల గురించి కానీ డ్రైనేజ్ గురించి కానీ బల్బుల గురించి కానీ నీటి ట్యాంకుల గురించి కానీ ఏ పెద్ద కానీ స్వామి మన అమరావతి నగర్ లో వచ్చింది లేదు చూసింది లేదనమాట ఎవరు కౌశాల ఎవరంటే కానీ కొంతమంది జనాలు తెలియక సమస్యలు అయిపోయింది అనమాట ఎక్కడ పోలంటే మమ్మదన్న దగ్గరే పోవాల మమ్మదన్న దగ్గర పోలెండి మమ్మదన్న మాజీ అనమాట ప్రజెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు అమరావతిలో స్వామి గారు బీజేపీ తరఫు నుంచి వైఎస్ఆర్ తరఫు నుంచి అప్పుడు కౌంటర్ గెలిచినారు ఈ మధ్యలోనే వైఎస్ఆర్ తరఫు నుంచి రాజీనామా ఇచ్చి బీజేపీలోకి జాయిన్ అయ్యారు అనమాట ఏదో మనిషి పార్టీలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోయినారు మాకు ఏం సంబంధం విషయం కాదు అవన్నీ తెలిసి ఆ మనిషి అవన్నీ సమస్యలు డీలర్ల మీద రాకున్నట్ల ఆ మనిషి ఏ పని చేయాలో అదే పని చేస్తా జనాల్ని కానీ బాగుంటుంది స్వామి కానీ పేరు కానీ బాగుంటుంది ఏం తెలియక మనిషి ఊరికి డీలర్ల మీద మేము వేస్తాం భీము వేస్తాం భీము మేస్తాం భీము అని చెప్పి చెప్తున్నాం అనమాట డీలర్ల గురించి మీకు ఏం తెలుసు డీలర్లు ఎక్కడన్నా బీమా విన్నారని చెప్పి మీ దృష్టికి వచ్చినట్టుగా డీలర్ దగ్గర వచ్చి అంగి మీద అంగి పట్టుకున్నా కానీ ఆ పద్ధతి సమాధానం చెప్పే శక్తి ఉంది కాబట్టి కెపాసిటీ ఉంది మాకు ఈ పొద్దుగానే కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము బీమ్ ఇస్తున్నాం అనమాట కానీ స్వామి గారు ఒక మాట చెప్పారు మీరు రవి కృష్ణాన్ని కొట్టి స్టోర్ తీసుకురావని అని చెప్పి అని చెప్తున్నారు రవికృష్ణ గారు మీరు ఫోన్ చేసి కనపవచ్చు స్వామి మీరు కానీ రవికృష్ణ కృష్ణ కొట్లామని చెప్పింది కన్నా ఏది లేదు స్వామి భీమ్ సక్రమంగా ఏమని చెప్పి రిక్వెస్ట్ చేసినామంతే వాళ్ళ ఈ పద్దుగానే డీలర్ మా పేరు మీద కానీ లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద వాళ్ళ పేరు మీదే పెట్టి మేము భీమ్ సక్రమంగా చేస్తున్నామనం వేస్తున్నాం మనము ఏదో తెలియక మనిషి ఏదేదో స్వామి గారు మాట్లాడుతున్నారు ఇవన్నీ మాట్లాడడం చాలా తక్కువని చెప్పి చెప్తున్నాను అనమాట మా మనిషికి బాధ అనిపించే మాటలు కొన్ని చెప్తున్నారు కాబట్టి మా అమ్మగా ఉండి కానీ ఏం చేయలేకపోతున్నారు కదా అని చెప్పి అని చెప్తున్నారు స్వామి గారు కానీ ఇవన్నీ మాటలు మాట్లాడింది చాలా తప్పు ఉంది కాబట్టి నేను ఇప్పుడు వచ్చిన విల్లకర్లు కానీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతూ చర్యలు తీసుకుంటున్నాను